ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. అయితే ఇప్పుడు ఏవైతే సంకల్పాలను పెడుతున్నామో అవన్నీ కూడా అందరూ ఒకే టైం చేస్తే విశ్వ పరివర్తన జరుగుతుందన్నమాట. అంటే సంఘటనలో చేస్తే సంకల్పాలు విశ్వ పరివర్తన అనేది జరుగుతుంది. ఆ తరంగాలు ఆ తరంగాలు వ్యాపించి కోటి గంటలు యోగమని, లక్ష గంటలు యోగమని చేస్తున్నారు కదా. అలా ఖాళీగా కూర్చోకున్న ఈ యొక్క సంకల్పాలు మనస సేవ చేస్తే పద్మ పద్మ భాగ్యం మనకి లభిస్తుందన్నమాట. సంఘటనలో చేస్తే ఇంకా మనకి చాలా ఫలితం అనేది లభిస్తుందన్నమాట. సంఘటనలో చేస్తేనే అందరూ సం ఒకే సంకల్పం చేస్తే దానికి శక్తి వచ్చి ఈ ఆ యొక్క తరంగాలు ప్రపంచం అంతా వ్యాపించడం జరుగుతుంది. అప్పుడు విశ్వ పరివర్తన అనేది జరుగుతుందన్నమాట. ఇవ ఇవన్నీ కూడా ముందే ప్లాన్ చేసుకొని ఏ ఏ సంకల్పాలు చేయాలని అనుకొని చేయాలి. ఈ టైం నుంచి ఈ టైం వరకు ఈ సంకల్పాలు, ఈ టైం నుంచి ఈ టైం వరకు ఈ సంకల్పాలు అని టైం పెట్టుకొని చేసుకోవాలి. ఆ విధంగా చేస్తే మనకి ఎక్కువ లాభం అనేది ఉంటుందన్నమాట. అయితే ఇప్పుడు పరమాత్మ మహావాక్యాలు ఏంటి అనేది తెలుసుకుందాం. ఏం చెప్తున్నారు సేవ గురించి? లక్షణాలు కలిగిన ఆత్మలను తయారు చేయాలి. ఆ ఆత్మ సంఖ్యను అనేక మందిని స్వత స్వతహాగానే తీసుకురాగలదు. ఏ కల్తీ లేకుండా స్వచ్ఛమైన స్మృతి, సంపూర్ణ సంస్కారాల పరివర్తన ద్వారా శివబాబాను ప్రత్యక్షం చేయగలరు. కానీ కేవలం సేవా పద్ధతుల ద్వారా అయితే కాదు. ఎక్కడైనా సేవ సంబంధంలోకి వెళ్ళేటప్పుడు ఆ ప్రజల యొక్క పరిస్థితుల ప్రభావంలోకి వెళ్లకుండా అక్కడ ముందుగానే అలౌకిక తరంగాలను వ్యాపింప చేయాలి. అప్పుడు వారు ఆ అలౌకిక తరంగాల ప్రభావానికి తప్పక ఆకర్షితం అవుతారు. వాచ ద్వారా సేవ చేస్తే ప్రజలు తయారవుతారు. వాకు ద్వారా ఎవరికైనా ఈశ్వరయ్య రసాన్ని ఇవ్వలేరు. ఈశ్వరయ్య స్నేహం మరియు శక్తి యొక్క సేవ మాత్రమే వారసులని తయారు చేస్తుంది. సేవ జరుగుతున్న సమయంలో ఆది నుండి అంతిమం వరకు మూడు రకాల విధానాలు ఉంటాయి. వీటి ఆధారంగానే మార్కులు లభిస్తాయి అని బాబా అంటున్నారు. సేవ చేసే సమయంలో ఆది నుంచి అంతిమం వరకు మూడు రకాల విధానాలు ఉంటాయి. వీటి ఆధారంగానే మీకు మార్కులు లభిస్తాయి అని అంటున్నారు. ఫస్ట్ సమస్యను ఎదుర్కోవటానికి ఎంత సమయం పట్టింది?
ఎన్నిసార్లు విజయం లేదా ఓటమి పొందారు? విజయం పొందటంలో ఎంత సమయం పట్టింది? ఈ మూడింటి ఆధారంగానే మార్కులు లభిస్తాయి అని బాబా అంటున్నారు. సమస్యలు ఎదుర్కోవడానికి తేలిగ్గా తీసుకొని చాలా తక్కువ సమయంలో దాన్ని వాటిని ఎదురు ఎదుర్కొంటే మార్కులు ఎక్కువ పడతాయి అన్నమాట. చిన్న సమస్యనే ఎంతో టైం తీసుకుని దాని గురించే బరువుగా ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉంటే తక్కువ మార్కులు పడతాయి అన్నమాట. చూడండి బాబా ఎన్నిసార్లు విజయం లేదా ఓటమి పొందారు సేవలో, వీటి వల్ల మార్కులు వస్తాయని అంటున్నారు. విజయం పొందటంలో ఎంత సమయం పట్టింది? విజయం పొందారు కానీ అందులో ఎంత సమయం పట్టింది? ఈ మూడింటి ఆధారంగానే మార్కులు లభిస్తాయి. ఎలాంటి బీజమో ఆ విధమైన పునాది ఉంటుంది. దాని ద్వారా ఆ ఆత్మల జీవితం తయారవుతుంది. మీలో లక్షణాలు తక్కువగా ఉంటే తక్కువ లక్షణాలు కలిగిన ఆత్మలు వస్తాయి. మీలో దివ్య గుణాలు ఉంటే సంఖ్య పెరుగుతుంది. అంటే మన సంస్కారాలు బట్టి మన మనకి సంబంధికులుగా సంబంధికులు సంబ సంబంధంలోకి వస్తారు అంటున్నారు ఆత్మలు. మన సంస్కారాలు బట్టి ఉంటది అని అంటున్నారు. వాళ్ళే అలాంటి ఆత్మలు వస్తారు. అంటే మన మనలో ఎలాంటి సంస్కారాలు ఉంటే అలాంటి సంస్కారం ఉన్న ఆత్మలు వస్తారని అంటున్నారు అనమాట. సంకల్పం ద్వారా సేవ చేయలేకపోతే శరీరం ద్వారా అయినా సేవ చేయండి. సంకల్పంలో సంకల్ప సంకల్పం ద్వారా సేవ చేయలేకపోతే శరీరం ద్వారా అయినా సేవ చేయండి. సేవలో బిజీ అయిపోతే విఘ్నాలు స్వతహాగానే తొలగిపోతాయి. సేవలో దృఢ సంకల్పం గల వారుగా, అలసిపోని వారుగా, ఏకిరసంగా ఉండాలి. ఎప్పుడు ఇంతవరకు చేసాం సరిపోద్దులే, చేద్దాంలే, చూద్దాంలే, నిన్నే చేసాం కదా ఈరోజు ఎందుకులే, ఇలా అలసిపోకూడదు అలసిపోకూడదు అంటున్నారు. ఏకిరసంగా ఉండాలి. ఎవరైతే ఉదాహరణ అవుతారో వారే పరీక్షలో పాస్ అవుతారు. ఉదాహరణ అంటే మనలో ఉన్న నవీనత ద్వారా ఇతరులకు ప్రేరణ లభించాలి. మనలో ఉన్న నవీనత కావాలి, కొత్త కొత్త నవీనత మనలో కనిపించాలి బాబా పిల్లలు అంటే. ఎన్ని సంవత్సరాలైనా ఒకే దీంట్లో ఉండిపోతే ఇంకా దానిని నవీనత అంటారా అన్నారు కదా. ఎవరైతే ఎముకలు అరిగేలా సేవ చేస్తారో వారికి శివబాబా సహాయం చేస్తారు.
మరియు వారికి బాబాకి ఎదురుగా ఉన్నట్లు, మనసుతో సమీపంగా ఉన్నట్లు అనుభవం చేసుకుంటారు. ఎవరైతే సేవ బాగా చేస్తారో వారు బాబాకు దగ్గర ఉన్నట్లుగా అనుభవం చేసుకుంటారు. బాబా బాబా కూడా వాళ్ళకి సహయోగం ఇస్తారు. బాబా కూడా వాళ్ళ దగ్గరనే ఉంటారు. ఆ అనుభవం ఉంటుంది. ఎవరైతే ఒకే స్థానంలో ఉండి సేవ చేస్తూ బేహద్దు చక్రం తిరగరో వారికి భవిష్యత్తులో వ్యక్తిగత రాజ్యం మాత్రమే లభిస్తుంది. ఎవరైతే విశ్వం యొక్క ప్రతి ఆత్మతో సంబంధం లేక సహయోగి అవుతారో వారు మాత్రమే విశ్వమహారాజుగా అవుతారు. సర్వాత్మలను శివ బాబాకు స్నేహిగా, సహయోగిగా, పురుషార్థంలో శక్తి రూపంగా తయారు చేయాలి. ఇదే సేవ యొక్క సఫలత స్వరూపము. ఏ ఆత్మకి సేవ చేసినా ఆ ఆత్మలో ఈ మూడు లక్షణాలు ప్రత్యక్ష రూపంలో కనిపించాలి. ఏ ఒక గుణంలో లోపంగా ఉన్నా సఫలతలో కూడా లోపం వచ్చేస్తుంది అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.